Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ప్రతి వీక్ ఒక స్టాక్ గురించి ఏ విధంగా అయితే మనం అనాలిసిస్ చేస్తూ ఉంటామో ఈ వీక్లో కూడా మనం ఆ స్టాక్ల గురించి ఇప్పుడు అనాలిసిస్ చేయబోతున్నాము. అంటే ఈ వీక్లో మనం రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. ఆ రెండవ స్టాక్ ఎందుకంటే ఫ్రెండ్స్, చాలా మంది వ్యూవర్స్ మనకు కామెంట్ చేసి చెప్పిండ్రు ఫ్రెండ్స్, వాళ్ళు హండ్రెడ్ రూపీస్ దగ్గర గల షేర్స్ ఆ స్టాక్ గురించి మాకు అనాలిసిస్ చేసి చెప్పమని వాళ్ళు చెప్పినందుకు వాళ్ళ కోసమే మంచి అనాలిసిస్ చేసి ఒక స్టాక్ని నేను తెచ్చినాను ఫ్రెండ్స్. ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేయబోతున్నాము. అంటే ఫ్రెండ్స్, ఈ కంపెనీ ఆటో సెక్టర్లో గల కంపెనీ ఫ్రెండ్స్. ఈ కంపెనీ ఫండమెంటల్ చాలా బెటర్ ఉంది. అదేవిధంగా ఈ స్టాక్లో మీరు లాంగ్ టర్మ్లో కొనుగోలు చేసుకోవాలంటే మీకు మంచి రిటర్న్ ఇస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి టెక్నికల్ పరంగా మీకు మీడియం టర్మ్లో కూడా ఈ స్టాక్ మంచి రిటర్న్ ఇచ్చే ఛాన్సెస్గా కనిపిస్తుంది. అయితే ఆ స్టాక్ ఏదో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కానీ తెలుసుకునే ముందు పవర్ ఆఫ్ ఈక్విటీ ఈ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ మిత్రులకు, మీ బంధువులకు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే మీ పరిచయంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ ఛానల్ లింక్ వాళ్ళకు షేర్ చేయండి ఫ్రెండ్స్, మంచి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా మనము రెండు మూడు వీడియోలో ఇప్పుడు రీసెంట్గా ఏ స్టాక్ గురించి అయితే మనం అనాలిసిస్ చేసినామో ఆ స్టాక్ల గురించి కూడా ఇప్పుడు మనం అప్డేట్ తీసుకోబోతున్నాము. అంటే కరెంట్ స్టేటస్ ఇప్పుడు ఏ విధంగా ఉందో అది కూడా ఇప్పుడు తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు తెలుసుకునే ముందు మీకు మళ్ళొకసారి చెప్తున్నాను friends, power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ ఏదో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అయితే ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్న ఆ ఒకటో స్టాక్ ఉంది ఫ్రెండ్స్, విప్రో. విప్రోని మనము ఆల్రెడీ డిస్కషన్ చేసుకున్నాము. ఈ విధంగా అంటే ఈ బాక్స్ ప్యాటర్న్లో ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో ఇచ్చిందో అప్పుడు మనం కొనుగోలు చేసుకోవాలని మనం డిస్కషన్ చేసుకున్నాము. ఆల్రెడీ బయింగ్ ప్రైస్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. అప్పుడు విప్రోలో ఫోర్ ఫార్టీ ఫైవ్ ఈ రేంజ్లో కొనుగోలు చేసుకోవచ్చు అని నేను వీడియోలో చెప్పేసినాను ఫ్రెండ్స్ లాస్ట్ వీడియోలో. అయితే అదేవిధంగా టార్గెట్ అనేది మీకు చెప్పిన టార్గెట్ మంచి టార్గెట్ వస్తుందని ఫ్రెండ్స్. కానీ విప్రోలో టార్గెట్ పెట్టుకునే అవసరం లేదు. ఈ స్టాక్లో మీరు లాంగ్ టర్మ్లో కొనుగోలు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు విప్రో ప్రైస్ ఏదైతే నడుస్తుందో అది ఫోర్ సెవెంటీ త్రీ. అదేవిధంగా ఇంకో స్టాక్ పేరు మీకు చెప్పిన ఫ్రెండ్స్, అది ఎస్బీఐ. ఎస్బీఐలో మనము కొనుగోలు చేసుకోవాలని మీకు చెప్పినాను ఫ్రెండ్స్. అది ఏ ప్రైస్లో చెప్పినానో అది కూడా మీకు ఇక్కడ డ్రా చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ అంటే ఇది కూడా మన బాక్స్ ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. ఆ ఈ బాక్స్ ప్యాటర్న్లో ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు కొనుగోలు చేసుకోవాలని చెప్పినాను. కానీ ఆల్మోస్ట్గా ఈ స్టాక్ బ్రేక్అవుట్ ఇచ్చిన అంటే క్లో ఆ వీక్లో క్లోజింగ్ ఇచ్చిన ఆ ప్రైస్ కన్ ఆల్మోస్ట్ అక్కడ దగ్గరగానే ఉంది. ఈ విధంగా కొనుగోలు చేసుకోవచ్చు అని చెప్పినాను ఫ్రెండ్స్. అయితే ఇంకో స్టాక్ ఉంది, ఆ స్టాక్ పేరు మద్రాస్ ఫర్టిలైజర్. చూడండి ఫ్రెండ్స్, ఈ మద్రాస్ ఫర్టిలైజర్లో కూడా నేను అదే విధంగా ఎప్పుడైతే ఇక్కడ ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత దీనిలో కొనుగోలు చేసుకోవాలని నేను చెప్పేసినాను. అప్పుడు ఆ స్టాక్ ప్రైస్ ఉండేది అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఆల్మోస్ట్ వన్ జీరో టూ ఈ రేంజ్లో కొనుగోలు చేసుకోవాలని అనాలిసిస్ చేసినాము. అప్పుడు ప్రస్తుతానికి మద్రాస్ ఫర్టిలైజర్లో ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ నడుస్తుంది వన్ హండ్రెడ్ టెన్.
ఈ టార్గెట్ దీంట్లో కూడా టార్గెట్ మంచి టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకో వీడియో గురించి మనం డిస్కషన్ చేసినాము, అంటే ఇంకో స్టాక్ గురించి. ఆ స్టాక్ పేరు ఫ్రెండ్స్ ఇక్కడ పిరామల్ ఫార్మా, పిపిఎల్ ఫార్మా. చూడండి వచ్చేసింది పిపిఎల్ ఫార్మా. అయితే పిపిఎల్ ఫార్మా మనం అనాలిసిస్ చేసిన ఆ రేంజ్ బాండ్లోనే ఉంది. చూడండి ఇక్కడ ఆల్మోస్ట్ వన్ ఫార్టీ ఈ రేంజ్లో కొనుగోలు చేసుకోవచ్చు. ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనము వన్ ట్వంటీ ఫైవ్ ఈ రేంజ్ వరకు కొనుగోలు చేసుకోవాలని అనాలిసిస్ చేసినాము. అయితే స్టాప్ లాస్ కూడా చాలా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. స్టాప్ లాస్ అంటే ఇక్కడ ఈ రేంజ్లో ఎప్పుడైతే క్లోజింగ్ ఇస్తుందో వీక్లీ పరంగా అప్పుడు మనం దీంట్లోకి ఎగ్జిట్ అయిపోవాలి. ఈ విధంగా టార్గెట్ అనేది దీంట్లో మంచి టూ హండ్రెడ్ టార్గెట్ అని ఆల్రెడీ మనం అనాలిసిస్ చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఏదైతే కొనుగోలు చేసుకోవాలని చెప్పినామో ఆ రేంజ్లోనే ప్రస్తుతానికి నడుస్తుంది ఇప్పుడు పిరామల్ ఫార్మా. ఫ్రెండ్స్, మనం ప్రతి వీక్ ఒక స్టాక్ గురించి అనాలిసిస్ చేసే ముందు మనం నిఫ్టీ గురించి కూడా అనాలిసిస్ చేస్తాము. అదేవిధంగా ఇప్పుడు కూడా మనం అదే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం నిఫ్టీ అనాలిసిస్ చేద్దాము. చూడండి ఇక్కడ ఒక నిఫ్టీని ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉంది. అదేవిధంగా కింద సపోర్ట్ అనేది సూపర్ సపోర్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఆ సపోర్ట్ ఎంత ఉందంటానంటే twenty one thousand six hundred and eighty. కానీ మనం సైకాలజీ లెవెల్ పరంగా అనుకుంటే friends twenty one thousand six hundred and fifty ఇది ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది ఫ్రెండ్స్. ఈ సపోర్ట్ని ఎప్పుడైతే బ్రేక్ చేస్తుందో అప్పుడు మాత్రం నిఫ్టీ ఇక్కడ twenty one thousand five hundred, అదేవిధంగా ఇక్కడ దీనికి కూడా బ్రేక్అవుట్ ఇస్తే మాత్రము పెద్ద మొత్తాన క్రాష్ అంటే మంచి కరెక్షన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. కానీ వచ్చే ఛాన్సెస్గా కరెక్షన్ వచ్చే అంత పెద్దగా ఇంపార్టెంట్ ఏం లేదు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు పైన ఒక ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చిందంటే ట్వంటీ వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ని బ్రేక్అవుట్ ఇచ్చిందంటే కొత్త హై కొట్టే ఛాన్సెస్గా కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మన ఇండియన్ బడ్జెట్ ఉంది. బడ్జెట్ కన్నా ముందు మార్కెట్లో కొద్దిగా కరెక్షన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. కానీ ఆ కరెక్షన్ అంత పెద్దగా ఉండదు, ఆ చిన్న కరెక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. కానీ రాకపోవచ్చు కూడా. కానీ ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మాత్రం మార్కెట్లో ఒక మంచి హై పెద్దగా పెద్ద హై వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. అదే మనం ఇప్పుడు ఇది థర్టీ మినిట్స్ క్యాండల్ ఉంది ఫ్రెండ్స్ నిఫ్టీది. దీనికి మనము డైలీ క్యాండల్ పరంగా చూసినట్టు అయితే డైలీ క్యాండల్లో సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ డైలీ క్యాండల్లో నిఫ్టీలో ఒక డోజీ క్యాండల్ అనేది ఏర్పడింది చూడండి. ఈ డోజీ క్యాండల్ అంటానంటే నిఫ్టీ డైరెక్షన్ మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే డోజీ క్యాండల్ హై మరియు లోని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు మాత్రము ఎటు సైడ్ బ్రేక్అవుట్ వస్తే అటు సైడ్ వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది. అయితే ఈ వీక్లో వచ్చే ఆ స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. అయితే అందుట్లో మొదటి స్టాకు మదర్సన్ సుమి.
సంవర్ధన మదర్సన్ సుమి. ఈ స్టాక్ చాలా బెటర్ ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాక్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది డైలీ క్యాండల్ ఉంది, నేను వీక్లీ క్యాండల్ చేసుకుంటాను. ఆల్మోస్ట్గా నేను వీక్లీ క్యాండల్లోనే ఎక్కువగా అనాలిసిస్ చేస్తూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఆల్మోస్ట్గా అనాలిసిస్ చేసినాను. ఎవరైతే నా సో నా అంటే మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నేను ఖచ్చితంగా ఈ ప్రైస్లో నేను ఎంట్రీ చేయించాను ఫ్రెండ్స్. నేను కూడా ఇదే లెవెల్లో కూడా ఎంట్రీ చేశాను, కానీ ఇది కొత్త ఎంట్రీ ఉంది ఫ్రెండ్స్. కానీ నా పాత ఎంట్రీ అయితే చాలా తక్కువ రేట్లో ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనము ఈ స్టాక్ని చూసినట్టుగా అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉండేది. ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చి అట్నుంచి దాని తర్వాత కింద ఒక కింద ఈ విధంగా హ్యాండిల్ అనేది ఏర్పడింది. ఆ హ్యాండిల్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. కాబట్టి ఈ స్టాక్లో ఇప్పుడు మనం కొనుగోలు చేసుకోవచ్చు. అంటే దీంట్లో ఒక ప్యాటర్న్ ఏర్పడింది. ఆ ప్యాటర్న్ని చూడండి, ఇక్కడ ఈ విధంగా రౌండింగ్ బటన్, ఈ రౌండింగ్ని చూసినట్టుగా అయితే హ్యాండిల్ ఏర్పడింది. ఈ హ్యాండిల్ని ఇక్కడ సూపర్గా బ్రేక్అవుట్ ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే ఈ స్టాక్ని మనం ఈ విధంగా అంటే ఈ ప్యాటర్న్ ఉన్నందుకు వల్లనే సంవర్ధన మదర్సన్ సుమిలో ఈ ప్యాటర్న్ ఉన్నందువల్లనే నేను ఎంట్రీ చేసుకున్నాను. అయితే ప్రస్తుతానికి ఏదైతే ఇప్పుడు కరెంట్ ప్రైస్ ఉందో సంవర్ధన మదర్సన్ సుమిలో one hundred and one rupees ninety five పైసాకి close ఇచ్చింది ఫ్రెండ్స్. ఒకవేళ ఈ రేంజ్లో కూడా మీరు తీసుకున్నట్టుగా అయితే కరెక్షన్ వచ్చినా కూడా మీరు రీ ఎంట్రీ కూడా చేసుకోవచ్చు. అది ఏ ప్రైస్ కంటే ఆల్మోస్ట్గా ఇక్కడ ఏదైతే లో ఉందో ఈ లోన్ని ఒకవేళ టచ్ అయ్యి నుంచి పైకి వెళ్తుంది, అప్పుడు మీరు ఈ స్టాక్లో ఎంట్రీ చేసుకోవచ్చు. అయితే టార్గెట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టార్గెట్ మనకు లభిస్తుంది సంవర్ధన మదర్సన్ సుమిలో. చూడండి ఈ రేంజ్ వరకు అంటే ఆల్మోస్ట్ వన్ థర్టీ సంవర్ధన మదర్సన్ సుమిలో వన్ థర్టీ మనకు ఫస్ట్ టార్గెట్ లభిస్తుంది. రెండవ టార్గెట్ అంటే ఫ్రెండ్స్ ఆల్మోస్ట్గా టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ ఈ టార్గెట్ రెండవ టార్గెట్ అవుతుంది. కానీ మీరు లాంగ్ టర్మ్లో చూసుకున్నట్టయితే ఈ స్టాక్లో మంచి టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. అంటే టార్గెట్ పెట్టుకునేది మీకు అవసరమే లేదు. లాంగ్ టర్మ్లో ఈ స్టాక్లు ఒకసారి కొనుగోలు చేసుకొని మీ పోర్ట్ఫోలియోలో హోల్డ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రెండవ స్టాక్ ఉంది ఫ్రెండ్స్. ఆ రెండవ స్టాక్ గురించి కూడా మనం ఇప్పుడు అనాలిసిస్ చేద్దాము. కానీ దాని కన్నా ముందు సంవర్ధన మదర్సన్ సుమిలో మీకు స్టాప్ లాస్ అనేది చెప్తాను. స్టాప్ లాస్ అనేది చూడండి, ఇక్కడ ఏదైతే ఇక్కడ ఏదైతే ఈ లో ఉందో ఈ లోని బ్రేక్అవుట్ చేసింది అంటానంటే లో ఎంత ఉందంటే లో చూసుకుందాం ఫస్ట్ ఫస్ట్ మనం ఇప్పుడు ఇక్కడ చూడండి లో కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనకు eighty six rupees fifty paisa.
అంటే ఎయిటీ సిక్స్ రూపీస్ ఫిఫ్టీ పైసాని వీక్లీ బేస్ పరంగా మనకు ఎప్పుడైతే క్లోజ్ ఇచ్చేస్తుందో ఈ రేంజ్కి, అప్పుడు మనం దీంట్లోకి ఎగ్జిట్ అయిపోవాలి. అది మీడియం టర్మ్ వాళ్ళు మాత్రమే. లాంగ్ టర్మ్లో మీరు ఈ స్టాక్లో అక్యుములేట్ చేసుకుంటా వెళ్ళిపోవచ్చు. అంటే మీకు ఎంత ఒకవేళ ఈ స్టాక్లో కరెక్షన్ వచ్చినా కూడా ఎంత కరెక్షన్ వస్తే అంత బాగా ఉంటుంది. అయితే స్టాప్ లాస్ చెప్పేసినాను ఫ్రెండ్స్ మీకు. ఇప్పుడు ఏది ఏదైతే ఈ స్టాక్ నడుస్తుందో one zero one point nine five paisa నుంచి ఆల్మోస్ట్గా నైంటీ ఫైవ్ ఈ రేంజ్లో మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు. నైంటీ ఫైవ్ నుంచి నైంటీలో నైంటీ వచ్చినా కూడా మనము స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు యాజ్ పర్ టెక్నికల్ అనాలిసిస్. అయితే ఆ రెండవ స్టాక్ పేరు చూద్దాం ఫ్రెండ్స్. ఆ రెండవ స్టాక్ పేరు ఫైవ్ పైసా. ఫైవ్ పైసా ఈ స్టాక్లో కూడా మంచి ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. అది కూడా రౌండింగ్ బాటమే ఏర్పడింది. మీకు కొద్దిగా నేరో చేసుకుంటాను, క్లియర్గా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఏ విధంగా ఈ స్టాక్లో ఫైవ్ పైసా ఈ capital five paisa capital limited ఈ స్టాక్లో మనము చూడండి వాల్యూమ్ చూసినట్టుగా ఉంటే వాల్యూమ్ వాల్యూమ్ కూడా మంచి బ్రేక్అవుట్ ఇచ్చింది చూడండి ఈ విధంగా ఇక్కడ. అదేవిధంగా రౌండింగ్ బటి బాటమ్ ఈ విధంగా తయారయ్యింది. రౌండింగ్ బాటమ్ సూపర్గా అయింది ఫ్రెండ్స్. ఈ క్యాండిల్ కూడా ఎంత పెద్దగా అయింది చూడండి. ఇంపార్టెంట్ ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉంది, ఈ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇచ్చేసింది. ఈ బ్రేక్అవుట్ ఇచ్చినందువల్లనే మనం ఈ స్టాక్లో మనం కొనుగోలు చేసుకోవచ్చు. అయితే కరెంట్ మార్కెట్ ప్రైస్ ఇప్పుడు నడుస్తుంది ఫైవ్ పైసాలో five hundred and sixty six. ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఫైవ్ హండ్రెడ్ ఈ రేంజ్ వరకు మనం కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా టార్గెట్ అనేది మాత్రం ఫ్రెండ్స్ మనకు టూ హండ్రెడ్ ఇటు నుంచి టార్గెట్ మనకు వస్తుంది. అంటే ఇక్కడ ఏదైతే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని క్రాస్ చేసి, అంటే రెసిస్టెన్స్ ఎంత అంటే five hundred five hundred plus ఇటు నుంచి మనకు టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్ ఆల్మోస్ట్గా టూ ఫిఫ్టీ, అంటే మనకు టార్గెట్ వస్తుంది సెవెన్ ఫిఫ్టీ. సెవెన్ ఫిఫ్టీ ఇది ఫస్ట్ టార్గెట్ ఫ్రెండ్స్. దాని తర్వాత సెకండ్ టార్గెట్ అనేది వస్తుంది, అది ఆల్మోస్ట్ మనకు వన్ థౌజండ్ లభిస్తుంది ఫైవ్ పైసాలో. అయితే స్టాప్ లాస్ అనేది వస్తుంది. అయితే ఫ్రెండ్స్ స్టాప్ లాస్ అనేది వస్తుంది ఇక్కడ. ఇది ఇక్కడ ఏదైతే ఈ కింద లో ఉందో ఈ లోని బ్రేక్అవుట్ చేసిందంటే కింది సైడ్ బ్రేక్అవుట్ బ్రేక్ డౌన్ ఇచ్చేసిందంటే ఈ స్టాక్లో నుంచి మనం ఎగ్జిట్ అయిపోవాలి. అది ఎంత ఎంతనంటే ఫోర్ ఎయిటీ ఎస్ఎల్ అనేది ఉంది ఫైవ్ పైసాలో. S L four eighty four eighty ఉంటుంది ఫ్రెండ్స్. టార్గెట్ అనేది మాత్రం మనకు ఫైవ్ పైసాలో లభిస్తుంది సెవెన్ ఫిఫ్టీ.
ఫస్ట్ టార్గెట్, రెండవ టార్గెట్ వన్ థౌజండ్.
అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ స్టాక్ల గురించి కూడా మనం ఇప్పుడు అనాలిసిస్ చేసుకున్నాము. అదేవిధంగా మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను నా అనుభవం మాత్రమే చెప్తున్నాను మీకు, నేనేం సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్, నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తున్నాను. అయితే ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.